నమస్తే, welcome to manamtv. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, మెగాస్టార్ చిరంజీవి పిఠాపురానికి రాబోతున్నారు. మే 5 నుంచి ఆయన పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. జనసేనకు, పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఆయన ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారని తెలుస్తోంది. ఎట్లా ఉండబోతుంది ఆయన ప్రచారం చేస్తే?
అదే జరిగితే మంచిదే. కానీ నాకున్న సమాచారం ప్రకారం ఆయన ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాడు, విశ్వంబర షూటింగ్లో ఉన్నాడు. మేబీ రేపు రాబోతున్నాడు హైదరాబాద్కి. అంటే అంటే తమ్ముడి కోసం ఎవరెవరిని వదులుకుంటారు చెప్పండి? రాజకీయాలకి నేను దూరంగా ఉన్నానని చెప్పినా నా పాత్ర తను పోషిస్తాడు, ఏ రోజైనా ముఖ్యమంత్రి అవుతాడు, తమ్ముడు కష్టపడుతున్నాడని పలు సందర్భాలు అన్నాడు.
అవును.
కాకపోతే ఇక్కడ నిన్నేదో పృథ్వీ నోటి నుంచి 5 నుంచి వస్తున్నాడనే మాట వచ్చేసరికి మీడియా అంతా చక్కర్లు కొడుతుంది. ఎట్టి పరిస్థితులు మెగా ఫ్యామిలీ అంతా వాళ్ళు రాబోతున్నారు, గెలుపు కోసం కృషి చేస్తున్నారని. అంటే చిరంజీవి గారికి ఉన్న బిజీ షెడ్యూల్ కావచ్చు, ఆయనకున్న ఇది కావచ్చు, అందులో పద్మవిభూషణ్ రేపు తీసుకోబోతున్నాడు కాబట్టి ఆయన కొద్దిగా రాజకీయాలకి అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రచారానికి దూరంగా ఉండొచ్చు మనకు తెలిసిన సమాచారం ప్రకారం. ఎందుకంటే ఆయన
అంటే వస్తే ఇంకొంచెం బూస్ట్ ఇచ్చినట్టే కదా.
కరెక్టే మీరు చెప్పింది వలి గారు కాదంటే, కాకపోతే మెగా ఫ్యామిలీ అంతా, మెగా అభిమానుల సంఘానికి గౌరవ అధ్యక్షుడు నాగబాబు గారు, ఆల్ ఇండియా అధ్యక్షుడు స్వామినాయుడు, మిగతా దేశవ్యాప్తంగా అందరూ కూడా మెగా అభిమానులందరూ కూడా, ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లోని అభిమానులందరూ కూడా కంప్లీట్గా మద్దతు ఆల్రెడీ క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారు. అంటే చిరంజీవి గారు చేసినట్టే కదా. అదే సమయం ఆయన రావాల్సిన అవసరం లేదు. ఆయన పిలుపు ఒక్కసారి మనం చూసాం, పంచకర్ల రమేష్ కావచ్చు, సీఎం రమేష్ విషయంలో ఇంటికి పిలిచెల్లా కానీ నేను ఎందుకు ఇప్పుడు వచ్చానో, నా తమ్ముడు ఒక నాయకత్వం వహిస్తున్నాడు, కష్టపడుతున్నాడు.
అవునవును
డెఫినెట్గా ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా బీజేపీ, టీడీపీ, జనసేన సక్సెస్ కావాలని కోరుకున్నాడు. వీళ్ళిద్దరిని కూడా ఎంపీగా ఎమ్మెల్యే గెలిపించమని కోరాడు. గెలిపించాడంటే ఆ పార్టీ మొత్తం కంప్లీట్గా కూటమి విజయం సాధించాలనే కదా నా ఆకాంక్ష తప్పగా.
అవునవును.
ఇదే సమయంలో దానికి సజ్జల రకరకాల చిరంజీవి వచ్చినా ఎవరు వచ్చినా ఏమి చేయలేరని చెప్పి రకరకాల మాటలు అన్నారు.
పందులు గుంపే వస్తుంది అని చెప్పేసి అన్నాడు కదా.
ఇవన్నీ అనేటప్పుడు అతన్నే ఎందుకు పిలిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు సినిమా ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయట్లేదు? ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఒక పోసాని కృష్ణమురళి అంటే పోసాని కృష్ణమురళి హీరో కాదు కదా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆయన.
ఇప్పుడు పిఠాపురానికి చిరంజీవి గారు ఇక వస్తున్నాడా రావట్లేదా, ఈ క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటారు?
డెఫినెట్గా రేపు ఎల్లుండి తెలిసిద్ది.
కానీ వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్పి చాలా జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది.
వస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం ఉంటుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే ఒక ప్రజారాజ్యం పెట్టి ఒక ప్రజల కోసం, సామాజిక న్యాయం కోసం, సామాజిక సమతుల్యం కోసం, సోషల్ జస్టిస్ కోసం పార్టీ పెట్టి
గతంలో కూడా చెప్పారు, తన తమ్ముడికే నా మద్దతు అని చెప్పారు. తన తమ్ముడు రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకున్నా అని చెప్పారు. 5 కోట్ల రూపాయల విరాళం కూడా జనసేన పార్టీకి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి సో డెఫినెట్గా ఈ కూటమికి ఆల్రెడీ సపోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది చిరంజీవి వస్తే.
ఆయన మనసులో ఏముందో రేపు ఆయన అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వస్తే కానీ తెలియదు. ఇప్పటికే అన్ని మీడియాల్లో చిరంజీవి గారు వస్తున్నారని.
చాలామందికి ఆయన చెప్తున్నారండి సార్, అంటే మీరు క్లైమాక్స్లో అన్న ఒకసారి వచ్చిపోతే బాగుంటుంది అని.
అంటే కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ కోరుకోవట్లా, మా అన్న ఎందుకు రాజకీయాలు దూరంగా ఉంటున్నాడు, ఆయన సినిమాలో ఆయన లైఫ్ ఆయన డిస్టర్బ్ చేయకూడదు. అదే సమయంలో రామ్ చరణ్ కూడా ఎందుకు అనవసరంగా రావద్దు అని అంటాడు. ఆయన ఏంటంటే ఆయన ఏదో పోరాడుతున్నాడు, పోరాడేటప్పుడు సహకరించే వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ అంతా అండగా ఉంటుంది, ఆర్థిక సాయం చేస్తున్నారు, అందరూ ఉండరు, బాగానే ఉండరు. కాకపోతే ఇప్పటికిప్పుడు చిరంజీవి గారు రావాలా లేదని ఆయన విచక్షణాధికారం మీద ఆయన ఇష్టం కదా, తమ్ముడి కోసం రావాలనుకుంటే రాదు, వచ్చినా రాకపోయినా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు నిన్న మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత మేనిఫెస్టో కూడా ఆశాజనకంగా ఉంది, సర్వ ప్రజల యొక్క ఆమోదం తెలియజేసినట్టుగా ఉంది. అంటే అధికార పార్టీ కంటే ఇంకా మిన్నగా మేము ఇస్తామనేది ఆ భరోసా వాళ్ళు ఇచ్చిన పథకాల్లో మనకు కనపడుతుంది క్లియర్.
ఓకే.
ఇకపోతే పిఠాపురం అనేది 15 సార్లు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ వెళ్ళాడు. ఆల్రెడీ మొన్న ర్యాలీలో నేను ప్రత్యక్ష సాక్షి, 2 లక్షల మంది జనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు అక్కడికి వెళ్ళిపోవటం ఎవరనేది. మధ్యలో పిఠాపురం ముద్రగడ పద్మనాభులు అంటారు, పోసానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు ఏదో, కానీ ఆయన ఓడించడం ఎవరి తరం కాదు పవన్ కళ్యాణ్.
మళ్ళీ మేకప్లు గేకప్లు మాడుతున్నారు కదా ముద్రగడ.
రకరకాల మాట్లాడుతుంటారు. మాట్లాడే వాళ్ళు ఏంటంటే మాట్లాడే ఇది వల్ల ఒక 1000 ఓట్లు అదనంగా పడతాయి తప్పితే పవన్ కళ్యాణ్కి పోయేదేం లేదు ఇక్కడ. వీళ్ళంతా విమర్శలంతా అట్లా ఏదైనా కానీ డిఫేమ్ చేయటం మెంటల్ గేమ్ అనమాట ఇది.
అయితే పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత గారు కూడా చిరంజీవి పర్యటనకు సంబంధించి వచ్చిన వార్తల్ని మాట్లాడారు. ఆమె చిరంజీవి గారికి నేను చెల్లెలు లాంటి దాన్ని, గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున నేను పోటీ చేశాను, గెలిచాను. సో ఆయన నా మీద విమర్శలు చేయరు, ఎందుకంటే నాకు కూడా సపోర్ట్గా నిలబడతారు, నేను కూడా ఆయనకి చెల్లెలు లాంటి దాన్ని అని చెప్పేసి మాట్లాడారు.
తప్పులేదండి, ఆమెకి రాజకీయ భిక్ష పెట్టింది ఆయన. అంతకుముందు టీడీపీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా 2009లో ప్రజారాజ్యం తరపున కాకినాడ సీట్ ఇవ్వమని చెప్పి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు దాంట్లో. వంగాగీత గారు ప్రజల నాయకురాలుగా మంచి పేరుంది కాబట్టి ఆమెకే ఇవ్వమని చెప్పి ఆ రోజు టికెట్ ఇప్పించిన వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. ఆ కాకినాడ నుంచి 2009 ప్రజారాజ్యం తరపున గెలిచింది. ఆ తర్వాత క్రమంలో రాజకీయ ఈక్వేషన్లో భాగంగా 2014, 19, 2024 ఇప్పుడు ఏంది కాకినాడ ఎంపీ నుంచి పిఠాపురంకి వచ్చింది.
ఓకే.
పిఠాపురం రావటం ఆమె వచ్చేవాళ్ళు కాదు యాక్చువల్గా. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు అంటే డెఫినెట్గా వచ్చేవాళ్ళు కాదు. ఊహించిన పరిణామంతో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు,
వంగా గీత తెలీదా ఫస్ట్?
తెలీదు తెలీదు తెలీదు. ఆల్రెడీ భీమవరం అనుకున్నారు,
పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం ఇస్తున్నారని చర్చ వచ్చినప్పుడే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వంగా గీత గారిని తాడేపల్లికి పిలిపించి, ఎస్ మీరు అక్కడ పోటీ చేయాలి, మీరు కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా మీరు పిఠాపురం ఎమ్మెల్యే స్థానానికి వెళ్ళాలి, పవన్ కళ్యాణ్కి ధీటుగా మీరు అక్కడ ప్రచారం చేయాలని చెప్పేసి అన్న.
అది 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 అనుకున్నారు. కానీ అది యాక్చువల్గా ఏంటంటే సీఎం గారు కావచ్చు, మంత్రి అధికార పక్షానికి ఎవరికి తెలియదు. భీమవరం పోటీ చేస్తాడు, లేకపోతే తిరుపతి గాజువాక సస్పెన్షన్లు పెట్టి ఉన్నట్టున్న వ్యూహాత్మకంగా ఈలోపు ఉదయ్ శ్రీనివాస్తో పిఠాపురంలో సంస్థాగతంగా స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎంటర్ అయ్యాడు ఈయన. అమాయకంగా ఎంటర్ అవ్వాల. ఈ పొజిషన్లో ఆయన ఎంటర్ అయ్యే తలకి ఎప్పుడైతే ఈయన ఎంటర్ అయ్యాడో అప్పుడు గీతాన్ని కన్ఫర్మ్ చేసి ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి పంపించారు. ఇప్పుడు ఆమె చెప్పినంత మాత్రం నేను చెల్లిని నన్ను విమర్శించరు, ఆయన ఆశీస్సులు నాకు కావాలన్నప్పుడు ఆయన ఏమి చెల్లెలే, ఏ విధంగా చెల్లి, ఇటువంటి చెల్లెళ్ళు వేల మంది లక్షల మంది ఉంటారు.
అభిమానించే చెల్లెలు. కానీ ఆయన బ్లడ్ రిలేషను పవన్ కళ్యాణ్. ఆయన చూస్తా పెరిగాడు, అన్నను చూసి రాజకీయాల్లో నేర్చుకున్నాడు. ఈ రోజున ఒక సేవా తత్పరత అలవాటు చేసుకుని ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడంటే తమ్ముడిని కోరుకుంటాడు తప్పితే చెల్లిని కోరుకోడు కదా. ఇక్కడ తమ్ముడికి పూర్తి సపోర్ట్ చేస్తాడు.
ఓకే.
అందుకని గోదావరి జిల్లాలో పుట్టినాడు కాబట్టి, నర్సాపురం మొగల్తూరులో వాళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళకి ఆ ఎమోషన్ అటాచ్మెంట్ గోదావరి జిల్లాలో ఉంటుంది. అందులో 34 నియోజకవర్గాలపై మీరన్నట్టు కనుక ఇదే చిరంజీవి గారు కనుక ఒకవేళ కనుక రేపు తమ్ముడి కోసం వస్తే, ఇప్పుడు ఆల్రెడీ నాగబాబు కొడుకు
వరుణ్ తేజ్ తిరుగుతున్నారు, నాగబాబు గారి భార్య తిరుగుతున్నారు.
నాగబాబు భార్య తిరుగుతున్నారు. ఈలోపు రేపు మాపు మాధవి గారు వాళ్ళ సిస్టర్ గారు కూడా తిరుగుతున్నారు. తర్వాత క్షేత్రస్థాయిలో జబర్దస్త్ కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానించే ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్నారు. దీంతోపాటు ఫారెన్లో అమెరికాలో ఉన్నవాళ్ళు, దుబాయ్లో ఉన్నారు, ఆస్ట్రేలియా ఉన్నారు, లండన్లో ఉన్నారు, వీళ్ళందరూ కూడా వచ్చి సెలవులు పెట్టొచ్చి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు సార్. అంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో చట్టసభలో చేసుకోవాలి. నికాల్సైన నాయకుడు, వైట్ పేపర్.
ఏది అంత వాళ్ళు వైసీపీ నుంచి విమర్శ వస్తుంది, అందరూ దిగిపోయి టీవీలో కనిపించేవాళ్ళు, సినిమాల్లో కనిపించేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తిరిగేస్తున్నారు, ఏంది ఆయన గెలుపు మీద ఇంకా మీకు నమ్మకం లేదా అని చెప్పి కౌంటర్ ఇస్తున్న పరిస్థితి ఉంది.
విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు సార్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ గెలవటం ముఖ్యం. పద్దాలు ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు, క్లారిటీ వచ్చేసింది. 21 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకొని అసెంబ్లీలో తన వాడివేడి ప్రసంగాలతో కావచ్చు, రేపు ఎవరు ముఖ్యమంత్రి డిసైడ్ చేసేది కూడా పవన్ కళ్యాణ్ అవుతుంది. ఎందుకంటే అంత ఈజీ కాదు. చంద్రబాబు నాయుడు లోకేష్ గారి కోరిక ప్రకారం వాళ్ళ నాన్న సీఎం అని అనుకున్నా
21 స్థానాలతో ఎవరు ముఖ్యమంత్రి అది కూడా డిసైడ్ చేసేది ఎట్లా?
డెఫినెట్గా, ఎందుకంటే ఆయన మెజార్టీ సీట్స్ వస్తాయి సార్. 15 నుంచి 18 సీట్లు జనసేనకు వచ్చే పరిస్థితి ఇప్పుడు ఉన్నది.
ఎంత?
15 నుంచి 18 సీట్లు.
ఓకే.
ఎందుకంటే చాలా చాలా సంఘటనలు జరిగినాయి ఈరోజు, అనుకోకుండా అనుకోని విధంగా ఓటు పోలరైజేషన్, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవటం, బీజేపీ జనసేన టీడీపీ కలిసి సంయుక్తంగా ముందుకెళ్ళటం అనేది ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఈ పరిణామాలు అధికార పార్టీ ఏం చేయలేదు అనేది ప్రధానంగా ప్రతిపక్షం మేనిఫెస్టో ద్వారా చెప్పగలుగుతుంది. ఇదే సమయంలో సెలబ్రిటీస్ వస్తారు, అభిమానించే వాళ్ళు వస్తారు, రాకూడదని అంటానికి ఏమి లేదు. పిఠాపురం ఎవరి సొంత అడ్డా కాదు కదా, ఎవరికి అడ్డా కాదు కదా. అసలు యాక్చువల్గా అంటే ఉభయ గోదావరి జిల్లాలో వాళ్ళు పుట్టి పెరిగారు. వీళ్ళందరికంటే ఎక్కువ చిరంజీవి గారి ఫ్యామిలీకి ఉంది. అది తప్ప
మరి అదే ఉభయ గోదావరి జిల్లాలో ఓడిపోయారు కదా, చిరంజీవి గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు.
ఓడిపోయారు. ప్రతి ఓటమి విజయానికి నాంది సార్. మనం చాలామంది స్వామి వివేకానంద చెప్పుకున్న, అరిస్టాటిల్, సోక్రటీస్ లాంటి మేధావులు చెప్పిన విజయం, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయారు ఈ దేశంలో. పివి నరసింహారావు లాంటి వాళ్ళు ఓడించిన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు పట్టింది ముఖ్యమంత్రి అవడానికి?
పోటీ చేసిన మొదటిసారి ఓడిపోలేదు కదా.
అట్లా అనుకుంటే వలి గారు, ఇది రాజకీయాల్లో పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. నికాసి నిజాయితీ గల నాయకులు ఎలా అవుతారు?
ఇప్పుడు చిరంజీవి గారు వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ గారి గెలుపు కన్ఫర్మ్ అయిపోయిందంటారా?
100% డిసైడ్ అయిపోయింది సార్. గెలుపు అనేది ఎప్పుడైతే ఏ రోజైతే నామినేషన్ వేశారో ఆ రోజు గెలుపు ర్యాలీలాగా లేదు, విజయోత్సవ ర్యాలీలాగా ఉంది. ఆ రోజే గెలిచిపోయాడు ఆయన. ఇక మెజార్టీ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకోవాల్సింది. చిరంజీవి గారు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నారు.
సో పోలవరం 1 కోటి రూపాయలు ఇచ్చినట్టు చెప్తున్నారు.
ముద్రగడ డెఫినెట్గా సార్, అది కూడా మంచి పరిణామంగా ఇక ఇప్పుడు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం మీ manamtv సందర్భంగా మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులు వాళ్ళేందే లేదు ప్రపంచం, వాళ్ళు ప్రాణాలు సైతం పణంగా పెట్టి మనం పోరాడుతారు. వాళ్ళకి కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి పోలవరం నిర్వాసితమైన అంటే తట్టాబుట్ట సర్దుకొని అన్నీ కోల్పోయిన వాళ్ళు పాపం వలస వెళ్ళే సమయంలో వాళ్ళని ఆదుకుని
అంటే వైసీపీ ప్రభుత్వం ఏం చేయలేదు వాళ్ళకి,
ఏం చేయలేదు కదా. పోలవరం పూర్తి చేయకపోగా నిర్వాసితులు కూడా సరైన న్యాయం అందరికీ అందలా. ఇదే సమయంలో ఆయన కోటి రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కోటి రూపాయలు ప్రకటించడం ఒక రకంగా వాళ్ళకు ఒక భరోసా, ఒక ఊరట లభించినట్టే కదా. పవన్ కళ్యాణ్ ఇట్లాంటివే కాదు, కొన్ని కోట్ల రూపాయలు
అంటే ఎలక్షన్ టైంలోనే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఈ రోజున మీరు ఎందుకు అంటున్నారు వలి గారు?
అంటే మేడే అని చెప్పి
మేడే కార్షిక కర్మ వాళ్ళదే అని పవన్ కళ్యాణ్ లెర్నింగ్ సెంటర్ అని ఉంది. ఎవరైతే ఈ సమాజానికి దూరంగా ఇమ్యులేటెడ్ గురయ్యారో లేకపోతే వాళ్ళకి అవసరం నీడీ పీపుల్ ఉన్నారో ఎప్పుడైనా ఇవ్వచ్చు. వాళ్ళ ఐటీజీ ఎగ్జామ్షన్ ఉంది, వాళ్ళకి ఆర్గనైజేషన్ ఉంది. కాబట్టి రాజకీయాలు అనేది ఒకటి ఇప్పుడు వస్తుంది కాబట్టి ఈ రోజు కాదు. ఆయన 34 కోట్ల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చిన, పార్టీ ఆఫీసులు కడతానికి బిడ్డల డిపాజిట్లు తీసుకొచ్చిన, లండన్ నుంచి ఉద్వానం కోసం బాధితుల కోసం కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం డాక్టర్ని పిలిపించిన అంతా సొంత సొంత డబ్బే. ఏ రోజన్నా వలి గారు మనం మాట్లాడుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత సంస్థలు ఉన్నాయి, సాక్షి కావచ్చు, భారత సిమెంట్స్ కావచ్చు, దాంట్లో నుంచి ఒక రూపాయి అన్న తీసి ఏ రోజన్నా మేడే కార్మికులకు కోటి రూపాయలు, సైనికులు ఇది కోటి రూపాయలు, ఏదైనా ప్రకృతి కెలామిటీ జరిగినప్పుడు వధు తుఫానుకు ఇచ్చారా సొంత డబ్బులు ఎప్పుడైనా?
ఓకే.
పవన్ కళ్యాణ్ లాంటి ఆ విషయంలో పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరైనా దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఎప్పుడు ఏ విధంగా ఇబ్బందులు గురవుతూ పవన్ నిర్మాణ కార్మికుల కోసం కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ఎవరు చాలా దళితుల కోసం వాళ్ళ హక్కుల కోసం అనేక రకాలుగా ఆయన ఎప్పుడు సేవలు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వస్తే కనుక జేబులోంచి తీయాల్సిన పరిస్థితి రాదేమో ఇంకా.
మేబీ అఫ్ కోర్స్ ఇప్పుడు 2.5 లక్షల కోట్ల అప్పుని ఇంక ఈయన 8 లక్షల కోట్లు యాడ్ చేశారు, 10.5 లక్షల కోట్ల అప్పులో ఉందన్నారు. ఇది ఎవరైనా వచ్చినో తీర్చాల్సిందే. ఇదే సమయంలో మరింత పారదర్శకంగా మేనిఫెస్టో ద్వారా ప్రజలకు వెళ్లాల్సిందే.
ఓకే,
మీరు అన్నట్టు సొంత డబ్బులు ఇక పక్కన పెట్టేసేసి
ప్రభుత్వం తరఫున ఒక బాధ్యతగా
ఇంకా మరింత సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన అల్టిమేట్గా ప్రజల కోసం నా జీవితం, నా చివరి రక్తపు బొట్టు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఉంటానని చెప్పి మాట ఇచ్చాడు. ఆయన గడి తిరిగి మోదీ గారి అండాదండ ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న 4.5 దశాబ్దాల అనుభవం ఉంది, ఈయన పోరాట పట్టిమ ఉంది.
ఓకే,
ఈ ముగ్గురు కలిసి కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నారు కాబట్టి ఈ కూటమికి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి.
యా, చూద్దాం sir. Thank you very much.
Thank you Ali గారు.